Hi friends, welcome to Ramana Goud current affairs. ఈ వీడియోలో మనం మరో కీలకమైన అంశం పైన చర్చించుకుందాము. ఆ అంశమే క్వాడ్ దేశాల శిఖరాగ్ర సదస్సు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అయితే మన కరెంట్ అఫైర్స్లో మనం కొన్ని సందర్భాలలో స్పోర్ట్స్, కొన్ని సందర్భాలలో అంతర్జాతీయ అంశాలు, కొన్ని వీడియోస్లలో జాతీయ అంశాలు, ఈ మధ్యలో జరిగిన కీలకమైన అంశాలు, అది కూడా ఎగ్జామ్ ఓరియంటెడ్ అంశాలపైననే మనం ఫోకస్ చేయడం జరుగుతుంది. సో ఆస్పిరెంట్స్, ఆ విషయాన్ని మీరు దయచేసి అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. కరెంట్ అఫైర్స్ అనేది మన అందరికీ తెలుసు, there is no limited. ప్రపంచంలో ఏ మూల నుండైనా రావడానికి అవకాశం ఉంది. ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీగా నా అనుభవంతో నేను మేబీ ఈసారి ఈ ఏరియాస్ నుండి రావడానికి స్కోప్ ఉంది అని పరిగణలోకి తీసుకుని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా నేను చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ వస్తాయని అనడానికి వీల్లేదు. మీ శ్రేయభిలాషగా నేను చెప్పినవి రావాలని నేను కోరుకుంటాను. మేబీ ఇంకొకటి ఏంటంటే ఎగ్జామినర్ మేబీ అంటే ఇష్యూ ఈ అంశానికి ఉన్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ఇవి రావడానికి స్కోప్ ఉంది అని నేను అనుకుని చెప్పడం జరుగుతుంది. సో అది అనుకోవడానికి కూడా రీజన్స్ రీజన్ ఉంది. ఎందుకంటే మనం ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్స్ యొక్క ప్రశ్నల సరళిని పరిశీలనలోకి పరిగణలోకి తీసుకొని మేబీ రేపు రాబో గ్రూప్ వన్ కావచ్చు, అంటే గ్రూప్ టూ కావచ్చు, త్రీ కావచ్చు, లేదా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కావచ్చు, రావడానికి స్కోప్ ఉందని అనుకొని భావించి నేను ఈ టాపిక్స్ను ఎంపిక చేసుకొని చెప్పడం జరుగుతుంది. మీరు నేను చెప్పిన అంశాలే కాకుండా ఇంకా వేరే అంశాలను కూడా చదవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. సో మరి ఈ వీడియోలో మాత్రం అసలు క్వాడ్ అంటే ఏమిటి, ఈ క్వాడ్ ఏర్పాటు నేపథ్యం ఏమిటి, ఏ ఏ దేశాలు ఇందులో సభ్యత్వం కలదు, రేపు అడుగుతాడు ఎగ్జామ్లో ఈ కింది వాళ్ళలో క్వాడ్లో లేని దేశం ఏది అని అడగడానికి అవకాశం ఉంది. లేనిది ఎప్పుడు తెలుస్తుంది? ఉన్నాయి తెలిసినప్పుడు తెలుస్తుంది. సో మరి క్వాడ్ ఏర్పాటు నేపథ్యం ఏంది, ఎప్పుడు ఏర్పడింది, ఇప్పటి వరకు ఎన్ని సదస్సులు జరిగినాయి, భారత్లో ఏమన్నా సదస్సు జరిగిందా? మరి హెడ్డింగ్లోనైతే మనం రెండు వేల ఇరవై నాలుగు శిఖరాగ్ర సదస్సు అంటున్నాం. రేపు ఎగ్జామ్లో అడగడానికి స్కోప్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన క్వాడ్ సదస్సుకు ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అంటాడు. సో ఎన్నవ సదస్సు అంటాడు. సో ఇటువంటి వాటిపైన అడగడానికి స్కోప్ ఉంటుంది. సో మరి క్వాడ్ అంటే ఏంది, దాని నేపథ్యాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. క్వాడ్ పేర్లనున్నది. క్వాడ్ అంటే చతుర్భుజ లేదా క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్. ఒక్కొక్కసారి క్వాడ్ అబ్రివేషన్ మీద కూడా ప్రశ్న అడగచ్చు, క్వాడ్ని విస్తరించండి అని అనడానికి అడగడానికి కూడా స్కోప్ ఉంది. సో అది క్వాడ్రిలేటరల్ క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్.
తెలుగులో చూస్తే కొన్ని సందర్భాలల్లో మనం ఎంతసేపు క్వాడ్, క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ అని మనం గుర్తుంచుకుంటే ఆ ఎగ్జామ్లో అంటే ఆస్పిరెంట్స్ మిస్గైడ్ కావడానికి చతుర్భుజ భద్రతా సంభాషణ సదస్సు ఈ మధ్యలో ఎక్కడ జరిగింది అంటాడు. మనం ఎంతసేపు క్వాడ్ అనే కాన్సెప్ట్ తోటే ఉంటాం. సో అట్లా కొన్ని సందర్భాలలో అంటే మనకు ఆన్సర్ వస్తుంది, కానీ ప్రశ్న అడిగిన విధానాన్ని బట్టి అదే మన మనకు వచ్చిన ఆన్సర్ అనే విషయం తెలియకపోవచ్చు. సో నేనేమంటున్నానంటే ప్రతి దాన్ని ఇంగ్లీష్లో వీలైతే తెలుగులో చూసుకోవడం మంచిది, కానీ అల్టిమేట్గా ఇంగ్లీష్ is final. So అది గుర్తుంచుకోండి. క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్, దీన్నే చతుర్భుజ భద్రతా సంభాషణ అని కూడా అంటాం. అసలు ఈ క్వాడ్ నేపథ్యం ఏందనేది ఒకసారి చూస్తే ప్రపంచంలోనే నాలుగు పేర్లనున్నది క్వాడ్రి, క్వాడ్ అంటేనే నాలుగు. ప్రపంచంలోనే నాలుగు పెద్ద ప్రజాస్వామ్య దేశాలైన భారత్, అది ఇక్కడ important, India, next Japan, next America, next Australia. మరోసారి చెప్తా, భారత్, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా, ఈ నాలుగు దేశాలు కలిసి ఏర్పరచుకున్న కూటమినే మనం క్వాడ్ అని పిలుస్తాము. మరి ఈ నాలుగు దేశాలు ఎందుకు కలవడం జరిగింది, ఈ నాలుగు దేశాలు ఏ దేశాన్ని బేస్గా చేసుకొని ఏకమయ్యారు అనేది ఒకసారి చూస్తే, చైనా ఆధిపత్య ధోరణిని ఎదుర్కొనేందుకు ముఖ్యంగా ఈ ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ఆధిపత్యం నానాటికి రోజు రోజుకు పెరుగుతుంది. మరి ఈ చైనా ఆధిపత్యానికి బ్రేకులు వేయాలి, లేదా చైనా ఆధిపత్య ధోరణిని నిలుపుదల చేయాలి అనే కాన్సెప్ట్ తోటి ముఖ్యంగా ఇండో పసిఫిక్ ప్రాంతంలో సుస్థిరతను, అలాగే శాంతి భద్రతలను, అలాగే ఆ శాంతి భద్రతలను, అలాగే అంతర్జాతీయ నిబంధనల నిబంధనల ఆధారిత వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు ఏర్పరచుకున్న కూటమినే క్వాడ్ అంటాం. ఒక్క మాట లేపాలంటే ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా ఆధిపత్యాన్ని నిరోధించడాని కోసం ఈ నాలుగు దేశాలు ఏర్పాటు చేసుకున్న కూటమినే బ్రీఫ్గా క్వాడ్ అని పిలుస్తాము. అది ఒకటి మీరు గుర్తుంచుకున్నా సరిపోతుంది. సో దానితో పాటు మరి ఈ క్వాడ్ ఏర్పాటుకు అంకురార్పణ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల నాలుగులో ఈ క్వాడ్ ఏర్పాటుకు బీజం పడిందని చెప్పొచ్చు. మనందరికీ తెలుసు రెండు వేల నాలుగు అనే క్షణ అని మనం తలుచుకోగానే రెండు వేల నాలుగులో జరిగిన విపత్తు ఏదంటే క్షణాలలో మనకు గుర్తుకు వచ్చేది మనకు తెలుసు హిందూ మహాసముద్రంలో సునామీ. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో ఏర్పడిన సునామీ ప్రపంచాన్ని, ముఖ్యంగా ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న దేశాలలో ఎంత అల్లకల్లోలం సృష్టించిందనే విషయం మనందరికీ తెలిసిందే. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో సునామీ అల్లకల్లోలం తర్వాత విపత్తు విపత్తు అంటే ఇక్కడ సునామీ కావచ్చు, వరదలు కావచ్చు, భూకంపం కావచ్చు, యుద్ధం కావచ్చు, కరువు కావచ్చు, ఏదన్నా దాన్ని విపత్తు అంటాం మనం. సో విపత్తుల కాల సమయంలో ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవాలనే కాన్సెప్ట్తో ఈ క్వాడ్ అనేది ఏర్పడింది. అయితే ఇప్పుడు ప్రారంభంలో కేవలం విపత్తుల సమయంలోనే ఒకరికొకరు సహకారంతో సహకరించుకోవాలనే ఏర్ప లక్ష్యం పెట్టుకున్నప్పటికీ రెండు వేల ఏడులో అప్పటి జపాన్ ప్రధాని షింజో అబే చొరవతో దీని యొక్క కాన్సెప్ట్, దీని యొక్క పరిధిని విస్తరించుకున్నారని చెప్పచ్చు. విపత్తుల సమయంలో ఒకరికొకరు సహకరించడమే కాకుండా ఆసియా పసిఫిక్ ప్రాంతంలో శాంతి భద్రతే స్థాపన లక్ష్యంగా దీని యొక్క విస్తరణ దీన్ని విస్తరించడం జరిగింది. సో అది కూడా ఇక్కడ గుమ గమనించాలి. ఇండో పసిఫిక్ ప్రాంతంలో తమ ప్రయోజనాలను కాపాడుకుంటూ భద్రతలో ఒకరినొకరు సహకరించుకోవాలనే లక్ష్యంతో ఈ క్వాడ్ విస్తరించడం జరిగింది. సో ఇది యొక్క క్వాడ్ యొక్క నేపథ్యం. సో క్వాడ్ ఇక్కడ ముఖ్యం, క్వాడ్ అబ్రివేషన్, ఎన్ని దేశాలు ఉన్నాయి, ఎప్పుడు బీజం పడ్డది, అల్టిమేట్గా ఫైనల్ ఎప్పుడు ఏర్పడింది అనేది మనం ప్రధానంగా చూద్దాం. రెండు వేల నాలుగులో ఆలోచన వచ్చింది, కానీ రెండు వేల ఏడుకి వచ్చేసరికి అప్పటి జపాన్ ప్రధాని షింజో అబే ఆయన ప్రత్యేకమైన చొరవ చూపుతూ ఆసియా పసిఫిక్ లేదా ఇండో పసిఫిక్ ప్రాంతంలో శాంతి భద్రత లక్షణ, శాంతి భద్రత యొక్క వాటిని నివారించడం, శాంతి భద్రతను ఏర్పాటు చేసుకోవడం, అలాగే ముఖ్యంగా మనకు ముఖ్యంగా విపత్తుల సమయంలో ఒకరికొకరు సహకరించుకున్నారనే కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ఒక్కసారి మనం ఇప్పుడు బ్రీఫ్గా చూస్తే ఈ మీటింగ్స్, ఇప్పుడు ఏ కూటమైనా ఏర్పడని కూటమి ఏర్పడడం ఒక ఎత్తు, కూటమి ఏర్పడిన తర్వాత అవి సమావే ఆ కూటమిలో ఉన్న దేశాధినేతలు సమావేశం కావడం కూడా కీలకమే. సో మరి క్వాడ్ యొక్క మొదటి సదస్సు రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ పన్నెండున, చూడండి ఎంత ఆశ్చర్యకరం, రెండు వేల నాలుగులో బీజం పడితే రెండు వేల ఏడులో ఒక రూపకల్పన జరిగితే, కానీ ఫస్ట్ మీటింగ్కి వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ వన్. అది ఇక్కడ అంటే కొన్ని సందర్భాలల్లో అవసరం ఉన్నప్పుడే కొన్ని కూటముల యొక్క సదస్సులు జరుగుతాయి. అక్కడ ఆ ప్రాధాన్యత ఏర్పడాలి. ఖచ్చితంగా మనం అందరం ఒకసారి గెట్ టుగెదర్ లేదా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది అనుకున్నప్పుడు మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్ అనేది రెండు రకాలుగా, టూ థౌజండ్ ట్వంటీ వన్ అంటే ఆ మీటింగ్ ఎట్లుంటుందో మనమే ఊహించవచ్చు. Two thousand twenty one March అంటే ఏ అది మనకు తెలుసు కరోనా సమయం కాబట్టి two thousand twenty one first meeting ఇది వీడియో కాన్ఫరెన్స్ విధానంలో జరిగింది, అంటే వర్చువల్ విధానంలో జరిగింది. కానీ ముఖాముఖి ఫేస్ టు ఫేస్గా మొదటి మీటింగ్, ఓవరాల్గా రెండవ మీటింగ్ మాత్రం రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండవ తేదీన ఇరవై నాలుగవ తేదీన వాషింగ్టన్, అమెరికా రాజధాని వాషింగ్టన్లోని వైట్ హౌస్, మనందరికీ తెలుసు అమెరికా అధ్యక్ష భవనాన్ని శ్వేత సౌధం లేదా వైట్ హౌస్ అంటాం. మూడవ సదస్సు రెండు వేల ఇరవై రెండు మే ట్వంటీ ఫోర్న మనకు జపాన్లోని టోక్యో, ఒక రకంగా చెప్పాలంటే జపాన్ రాజధాని టోక్యోలో జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు సదస్సు అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించాలా, రెండు వేల ఇరవై ఒకటిలోనే రెండు సదస్సులు జరిగినాయి. ఒకటేమో ఫేస్ టు ఫేస్ జరిగింది, ఆ సెప్టెంబర్కి వచ్చేసరికి ఇది వాషింగ్టన్లోని వైట్ హౌస్లో జరిగింది, అది ఇక్కడ మనం గమనించాలి. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన జపాన్లోని హిరోషిమా నగరంలో జరిగింది. మనకు తెలుసు హిరోషిమా నాగసాకి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరు తొమ్మిది అవన్నీ మనకు తెలుసు. సో హిరోషిమా అనేది ఒక నేపథ్యం ఉన్న నగరం అని చెప్పచ్చు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ, జస్ట్ వెరీ రీసెంట్లీ అని చెప్పచ్చు. ఇది విల్మింగ్టన్, అమెరికాలోని విల్మింగ్టన్, ఎందుకంటే ఇది జో బైడెన్ యొక్క స్వస్థలం విల్మింగ్టన్లో జరిగింది. దీనికి సంబంధించి మనం నెక్స్ట్ దీని పూ ఈ సదస్సు పూర్తి డీటెయిల్ కూడా మనం చదువుకుంటాం. తదుపరి సదస్సు రెండు వేల ఇరవై ఐదులో ఇండియాలో జరగనుంది. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులోనే ఇండియాలో జరగాలి, కానీ జో బైడెన్ ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, ఎందుకంటే ఆయన అధ్యక్ష పదవీ కాలం రెండు వేల ఇరవై ఐదు జనవరితో ముగుస్తుంది కాబట్టి సో ఆయన అభిష్టం మేరకు దీన్ని ఇండియాలో జరగాల్సిన సదస్సు అమెరికాలో జరపడం జరిగింది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు సదస్సు గురించి, ఇరు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సదస్సు గురించి మాట్లాడుకుందాం. Two thousand four twenty four రెండు వేల ఇరవై నాలుగులో ఈ క్వాడ్ దేశాల శిఖరాగ్ర సదస్సు యాన్యువల్ మీటింగ్. యాన్యువల్ మీటింగ్ అంటే అంత దేశానికి చెందిన ప్రముఖులు, అంటే దేశ అధ్యక్షులు కావచ్చు, ప్రధానులు కావచ్చు, వాళ్ళు హాజరైతే దాన్ని శిఖరాగ్ర సదస్సు అంటాం. సో ఇది అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఎందుకంటే ఇది అమెరికాలో జరిగింది కాబట్టి జో బైడెన్ స్వస్థలమైన డెలావర్లోని విల్మింగ్టన్, డెలావర్లోని విల్మింగ్టన్ అది ఇక్కడ మనం గుర్తుంచుకోవాలా. డెలావర్లోని విల్మింగ్టన్లోని ఆర్చ్ మీర్ అకాడమీలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ట్వంటీ వన్, ఇక్కడ ఇది ఒకటి గుర్తుంచుకోండి, two thousand twenty four September twenty one date కూడా చాలా ఇంపార్టెంట్, ఏ తేదీన జరిగింది అని అడగడానికి అవకాశం ఉంటుంది. సో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ట్వంటీ వన్న ఈ సదస్సు మనం ఇంతకుముందు చెప్పినట్టు డెలావర్లోని విల్మింగ్టన్లో జరిగింది. సో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అధ్యక్షత వహించడం జరిగింది. అది అత్యంత సాధారణం, ఎందుకంటే ఇది జరిగిందే అక్కడ కాబట్టి ఆయనే అధ్యక్షత వహించడం జరిగింది. ఈ సదస్సుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్, జపాన్ ప్రధాని ఫుమియో కిషిదాలు హాజరయ్యారు లేదా పాల్గొనడం జరిగింది. సో నాలుగు దేశాధినేతలందరూ కూడా ఈ సదస్సుకు హాజరు కావడం జరిగింది. నేను ఇంతకుముందే చెప్పిన రెండు వేల ఇరవై నాలుగులో ఈ సదస్సు భారత్లోనే జరగాల్సి ఉన్నప్పటికీ జో బైడెన్ అభిష్టం మేరకు ఈ సదస్సు అక్కడే జరిగింది, అది ఇక్కడ గమనించాలి. మరి ఏ అంశాలపైన జనరల్గా చర్చించుకున్నారంటే అసలు క్వాడ్ ఏదైనా కూటమి ఏ లక్ష్యంతో ఏర్పడిందో ఆ అంశాలపైననే ప్రధానంగా చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈశాన్య, దక్షిణ కొరియా మరియు పసిఫిక్ దీవుల్లో పరస్పర సహకారాన్ని అందిపుచ్చుకోవాలని నిర్ణయించడం జరిగింది. దానికి తోడు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇక్కడ మైత్రి, ఇక్కడ అబ్రివేషన్ కూడా అడగడానికి స్కోప్ ఉంది.
మనకు చూస్తే maritime initiative for training in the Indo పసిఫిక్ను quad దేశాధినేతలు సంయుక్తంగా ప్రకటించడం జరిగింది. వాటితో పాటు ఇక నుండి ఇండో పసిఫిక్ ప్రాంతంలోని సముద్ర జలాల్లో భద్రత, అంతర్జాతీయ చట్టాల అమలు, అలాగే చట్ట వ్యతిరేక చర్యల నిర్మూలనకు నిర్మూలన చర్యలను తీసుకోవాలని ఈ నాలుగు దేశాలు సంయుక్తంగా ప్రకటించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు మైత్రి శిక్షణ కార్యక్రమాలు భారత్లోనే నిర్వహించాలని కూడా దేశాలు ఈ నాలుగు దేశాలు నిర్ణయించడం జరిగింది. దానితో పాటు క్వాడ్ ఇండో పసిఫిక్ లాజిస్టిక్ నెట్వర్క్ను పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఇండో పసిఫిక్ ప్రాంతంలోని నిపుణులకు ఇస్తున్న ఫెలోషిప్ల సంఖ్యను రెండు వేల రెండు వందలకు పెంచాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం ఉంది. ఒక్కోసారి ఆ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన క్వాడ్ సదస్సులో ఈ కింది అంశం పైన చర్చ జరిగింది లేదా జరగని అంశం, చర్చ జరగని అంశం ఏది అని అడగడానికి కూడా స్కోప్ ఉంది. సో ఎగ్జామినర్ జనరల్గా వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ప్రశ్నను కొంత ఆస్పిరెంట్స్కు కొంత కన్ఫ్యూజ్ కావాలనే కాన్సెప్ట్ తోటి అడగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం, మనకు దాని మీద పూర్తి అవగాహన లేనప్పుడు. సో ఆ అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే గర్భాశయ క్యాన్సర్పై ముఖ్యంగా మోడీ ఇంటెన్షన్ తోటి ఇక్కడ దీని మీద స్ట్రెస్ చేయడం జరిగింది. గర్భాశయ క్యాన్సర్పై ప్రాథమిక దృష్టితో క్వాడ్ చారిత్రాత్మక క్వాడ్ క్యాన్సర్ మూన్ షాట్ చొరవను కూడా ప్రారంభించడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై నాలుగు క్వాడ్ శిఖరాగ్ర సదస్సు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ నాకు యాప్ కూడా ఉంటుంది, RAMANA GOUD current affairs app అని ఉంటుంది. దాంట్లో నేను ఈ దీన్ని అందుబాటులో ఉంచడం జరిగింది. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఏదైనా ఈ టాపిక్స్ అయితే బెటర్ సార్ అని మీరు భావిస్తే ఆ టాపిక్ను కూడా మీరు నాకు చెప్పండి. So all the best.